ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో పెనుబల్లి గ్రామంలో మామిడి తోటలో నివసిస్తున్నటువంటి మొగుల పువ్వు కోటేశ్వరరావు పుల్లమ్మ అనే దంపతులకు గోపి అనే కుమారుడు పుట్టుక నుంచి పోలియోతో గత 24 సంవత్సరాలుగా అంగవైకల్యంతో ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఇబ్బందిని చూసి సిపిఎం సిఐటియు హమాలి వర్కర్స్ యూనియన్ వారు జోనబోయిన ట్రస్ట్ వారితో సంప్రదించి వీల్ చైర్ సుమారు 7,000 రూపాయలు విలువ చేసే వీల్ చైర్ని ఇవ్వడం జరిగింది.
ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా నాయకులు చలమాల విఠలరావు మాట్లాడుతూ ఇలాంటి అంగవైకల్యంతో బాధపడుతున్నటువంటి వారిని ఆదుకోవడంలో జోనబోయిన ట్రస్ట్ వారు ముందుంటున్నారని వారికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇలాంటి వారిని ప్రభుత్వం కూడా ఆదుకొని అంగవైకల్యమున్న ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు, కలకోట అప్పారావు, హమాలీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు మిద్దె స్వామి, వర్కర్స్ పాల్గొన్నారు.
అటంగి కోటేశ్వరరావు పుల్లమ్మల దంపతుల యొక్క పుత్రుడు గోపికి ఈ బండిని బహుకరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు గారు, హమాలి యూనియన్ నాయకులు మిద్దెస్వామి గారు, అట్లనే బూకే రాములు గారు, ఇట్లా చెన్నారావు గారు, అట్లానే నాగయ్య గారు, అట్లానే రాములు గారికి, మల్లె వెంకటేశ్వరరావు గారు, అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ట్రస్ట్ ద్వారా ఈ బండి ఇచ్చిన వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.
అట్లా ఆపు మాకు, అట్లా ఆపు మాకు ఒక్క నిమిషం.
ఏంటో స్వీట్ చేస్తాను, రండి రండి రాముడు ఇట్రా దగ్గర
ఆగండి ఆగండి ఆగండి. ఫోటో కొట్టవా వీడియో?
వీడియో తీస్తాను, మాట్లాడితే మాట్లాడాలి.